ఘట్కేసర్ మండలం ప్రతాపసింగారం గ్రామంలో డబుల్ బెడ్రూమ్ కాలనీలో నీటి కొరతపై సుదర్శన్ రెడ్డి గారి పర్యటన. బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు బసవరాజు గౌడ్తో పర్యటన చేసిన మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రభుత్వాలు మారినా పేదవాడి జీవితకాల కలలాగా ఉండే సొంత ఇంటి నిర్మాణం విషయంలో మాత్రం అరణ్య రోదనగానే మిగిలింది. ప్రతాపసింగారంలో సంవత్సరాల నిరీక్షణ తర్వాత కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు తాగునీరు, రోడ్ల వంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులు వైఫల్యం చెందారు.
వాటర్ గురించి చెప్పండి.
వాటర్ ఇక్కడ బోర్ వాటర్ కూడా సరిగ్గా వదలట్లేదండి మాకు. టైం ఫోన్ చేసే గానీ ఫైవ్ డేస్ కి ఒకసారి వదులుతున్నారు.
నాలుగు రోజులకు ఒకసారి, ఒకసారి ఫైవ్ డేస్.
ఇంకా జిఎంసీ వాళ్ళు కూడా రోడ్డు కరెక్ట్ గా ఊడవట్లేదు.
ఇంటికి రెండు వందలు,
దోమలు చాలా ఉంటున్నాయి ఇక్కడ.
నెలకెంత కడుతున్నామ్మా?
రెండు వందలు
నెలకు మూడు వందల రూపాయలు.
త్రీ హండ్రెడ్ కట్ చేస్తున్నాం
మేము రెండు వందలు కడుతున్నాం.
నీళ్ళ, బోర్ నీళ్ళకే.
బోర్ నీళ్ళకే.
మళ్ళీ మంచినీళ్ళు అలాగా.
మంచినీళ్ళు కొనుక్కొని తాగడం మళ్ళా మేము.
అట్లా కాదు, త్రీ హండ్రెడ్ దేనికి కట్టు? నీళ్ళకి ఎంత కడుతున్నావు?
నీళ్ళకు మెయింటెనెన్స్ అని చెప్పి త్రీ హండ్రెడ్ తీసుకుంటున్నారు.
మెయింటెనెన్స్ ఏముందమ్మా?
దాంట్లో నీళ్ళకి సపరేట్ కట్టు.
ప్రైవేట్ అపార్ట్మెంట్ అయితే కాదు కదా ఇది.
అది
ప్రైవేట్ కాదు, అదే కదండి.
అట్లా
మేము అవి బ్లాక్ వైజ్ బ్లాక్ లా సీసీ కెమెరాలు పెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని త్రీ త్రీ హండ్రెడ్ తీసుకుంటాం. ఇప్పుడు వన్ ఇయర్ అవుతుందండి, ఏం ఫెసిలిటీస్ లేదు
సార్, ఒక జనరల్ స్టోర్ అయినా కూడా దూరం పోవాలి సార్. ఆ ladies half one kilometre two kilometres పోతే కానీ వాళ్ళకి సరుకులు దొరకవు.
shops లేవు ఇక్కడ, ఏం లేవు.
లేదా బస్ ఎక్కి ఉప్పలు పోవాలి. షాప్ లో కూడా లేదు ఇక్కడ. కంప్లైంట్ చెప్పినప్పుడు చెప్పేస్తే అది తర్వాత సంగతి తర్వాత. అది ఏదైనా.